వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది? వృశ్చికానికి అధిపతిమైనటువంటి వాడు కుజుడు. కుజుడు ఎక్కడున్నాడు? వ్యయమందు ఉన్నాడు. రైతాంగాన్ని చాలా ఇంపార్టెంట్ చెప్పాం మనం. వృశ్చిక కుజుడు తాలూకా రాశులు ఏవైతే ఉన్నాయో మేషము, వృశ్చికము. ఇక్కడ మేషరాశిలో కుజుడు, వృశ్చికంలో కుజుడు చాలా జాగ్రత్తగా ఉంది. మేషరాశికి కానీ వృశ్చిక రాశికి కానీ కుజుడు తాలూకా ప్రభావం చెప్తాం. ఇక్కడ కుజుడు వ్యయమందు ఉన్నాడు. వ్యయాధిపతి మీకు ఎక్కడ ఉన్నాడు ముందు ఆలోచించండి. వ్యయాధిపతి మీకు ఏకాదశ లాభస్థానం అనేటువంటి వాడు. అలాగే దశమ రాజ్యస్థానంలో, దశమానికి అంటే రాజ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి అన్ని రకాలుగా శుభతర శుభతరంగా శుభఫలితాలు ఉంటాయి. అయితే ఇక్కడ వృశ్చికములో వ్యయాధిపతిలో కుజుడు ఉన్నాడు. కొన్ని ఇబ్బందులకి గురి చేస్తున్నాడు, రుణాన్ని ప్రేరేపిస్తున్నాడు. మన పాత బాకీలు ఏమైనా ఉన్నట్టుగా అయితే పీకల మీదకి వచ్చి కూర్చుంటారు. మనకు రావాల్సిన డబ్బులు ఏమైనా ఉంటే మాత్రం ఎగ్గొట్టు పారిపోతారు. ఇది చాలా జాగ్రత్త అండి, చాలా ఇంపార్టెంట్. వృశ్చిక రాశి వారికి ఏంటంటే తిరుగులేదు, అధికారం చూశారు, ఒక పెద్ద స్థానంలోకి వెళ్ళారు, సామాన్యమైన స్థానం కాదు, అంచెలంచెలుగా ఎదిగారు, ఊహించని స్థాయిలోకి వెళ్ళారు. ఈ రెండు మూడు సంవత్సరాల్లో చాలా డెవలప్మెంట్ అయ్యారు. మరి ఇంత డెవలప్మెంటు ఇంత రకంగా ఉంది, కౌంట్ డౌన్ స్టార్ట్ చేయాలి, జాగ్రత్త చూసుకోవచ్చు. మనం ఎవరో కుజుడు తొందరపడి పనికిరాదు. మన బాకీల గురించి మన ఎంటపడుతుంటారు, మనకు రావాల్సిన దానికి ఇబ్బంది పెడుతుంటారు. ఎందుకంటే నాలుగో ఇంట్లో రాహు కదా, ఎగ్గొట్టి పో బాకీలు ఎక్కువ, పారిపోయే వాళ్ళు ఎక్కువ, నమ్మక ద్రోహం, మనల్ని ముంచేస్తే నిండా ముంచేసిన వాళ్ళు ఎక్కువైపోతారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మాట నమ్మకండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. పెట్టుబడి ఏదైనా పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఇప్పుడు చాలామంది నాకు క్వశ్చన్స్ వేస్తుంటారు, షేర్ మార్కెట్లో ధనం పెడితే ఏ విధంగా ఉంటుంది? షేర్ మార్కెట్ వ్యాపారం నాకు తెలియదు. మన క్వశ్చన్ ఎక్కువ వృశ్చిక రాశి వారు ఈ మధ్యకాలంలో షేర్ మార్కెట్ గురించి మాట్లాడారు. అది మీ తాలూకు ఇంట్రెస్ట్, కానీ మేము పెట్టుబడి పెట్టుకుంటే మా రాశి వారికి లాభదాయకంగా ఉంటుందా? ఇది కూడా తప్పుడు విధానంతో నేను చెప్పను.
అప్రయత్న ధనలాభం ఉన్నట్టుగైతే వస్తుంది. ఇక్కడ అంతకుముందు వచ్చి ఉంటే రావచ్చు. కానీ నేను అటువంటి షేర్ మార్కెట్లో ధనం పెట్టుకోండి, ధనం పెరుగుతుంది, తిరుగులేదు, ఇటువంటి విషయాలు నేను చెప్పను. భూమి మీద పెట్టండి. ఎందుకంటే ఇక్కడ భూమికి సంబంధించినటువంటి రాశి వృశ్చిక రాశి వారు ఏదైనా భూమి మీద పెట్టుకున్నట్టుగైతే ఆ భూమి తాలూకా డెవలప్మెంట్ ఉంటుంది. అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ధనం పెట్టుకున్నట్టుగైతే వ్యాపారం. అలాగే పొలం కొనుక్కొని విత్తనాలు చల్లుకున్న పెరుగుతుంది. పశు సంపద పెరుగుతుంది. పశు సంపద పెరుగుతుందంటే గోవులు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి, డైరీ ఉంది, పెట్టుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. అయితే కోళ్ళ వ్యాపారం, గొర్రెల వ్యాపారం, ఇవి ఏముందంటే కొంతమంది వ్యాపారం అడుగుతారు. ఏదైనా సరే మీ దగ్గరకు వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి పశు సంపద చాలా బాగుంటుంది. మేషరాశి వారికినండి పశు సంపద చాలా బాగుంటుంది. మేషరాశి వారికి బాగుంటుంది. అలాగే ఇక్కడ వీళ్ళకి వృశ్చిక రాశి వారికి కూడా చాలా బాగుంటుంది. పశు సంపద చాలా బాగుంటుంది. వాటిలో ఎటువంటి లోటు ఉండదు. స్నేహితుల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. బంధువర్గం వారితో మన తొందరపాటు నిర్ణయాలు పనికిరాదు. శుభకార్యాల వల్ల కొంత ధనం ఖర్చు అవుతుంది. శుభకార్యాలు చేస్తారు. ఇంట్లో ఎవరైనా సరే మనకి పిల్లలు కానీ అప్పచెల్లెలు కానీ ఎవరైనా ఈడొచ్చిన ఉంటే, లేదంటే మీరే ఆ రాశి ఉండి ఆ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి కూడా పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి శుభపరిణామాలు చోటు చేసుకుంటే అందులో ఎటువంటి డోకా లేదు. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు రాకపోతే వస్తాయి, ఉపాధి కలుగుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే ఇది సామాన్యమైన రాశి కాదు, కొన్ని నెగిటివ్ ఉంది కానీ మంచి సుఫలితాలు ఎక్కువగా ఉన్నాయి, భయపడవలసిన పని లేదు. ధనాధిపత్యం చాలా బాగుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగిపోతారు, అది వాస్తవం. వ్యయంలో కుజుడున్నాడు కదా, ఆర్థికంగా ఇబ్బంది కదా అంటే, వ్యయంలో కుజుడు అంటే అప్పులు పెడ మనం ఎవరికైనా బాకీ ఉంటే వాళ్ళు అప్పుపోతాడు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు రావాల్సింది ఎవరుంటే వాడు ఎగ్గొట్టుకుపోతాడని ముందుగా చెప్పారు. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, ఇంపార్టెంట్ సమాధానం కూడాను. కాబట్టి వృశ్చిక రాశి వారికి అన్ని రకాలుగా బాగుంది. కొన్ని ఇబ్బందుల నుంచి దాటుకుంటారు. అలాగే కోర్టు వ్యవహార చిక్కులు ఏదైతే ఉన్నాయో, కోర్టు వ్యవహార తగాదాలు ఏవైతే ఉన్నాయో అవి కొద్ది క్లిష్టంగా ఉంటాయి, కొద్ది జాగ్రత్త అవసరం. ఏదైనా కొనేటప్పుడు, ఏదైనా అమ్మేటప్పుడు కొద్ది జాగ్రత్తలు పాటించండి. అన్ని విధాలా బాగానే ఉంది. అమ్మవారిని ఆశీర్వాదం పొందండి. శివకేశవులు ఇద్దరిని కూడా పూజించండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.